హాయ్ ఫ్రెండ్స్, ఆదిత్య అలేఖ్యని మర్చిపోవడానికి గదిలోకి వస్తాడు. అలేఖ్య గుర్తుగా దాచుకున్న గ్రీటింగ్ కార్డ్స్, లెటర్స్ని, ఫోటోని తగలబెట్టడానికి అన్నీ బయటికి తీస్తాడు. అలేఖ్య ఫోటోని తదేకంగా చూస్తూ బాధపడుతూ లైటర్తో కాలుస్తూ ఉంటాడు. కరెక్ట్గా అప్పుడే అలేఖ్య వచ్చి తలుపు తడుతుంది, బావగారు తలుపు తీయండి అని. ఆనంది, సూర్య, జ్యోతి అందరూ అక్కడే ఉంటారు, సునంద, శశికాంత్ తప్ప. ఆదిత్యని కన్విన్స్ చేసి ఒప్పించి ఆనంది జీవితాన్ని చక్కబెట్టడానికి అందరూ అక్కడ వచ్చి ఆదిత్య గది దగ్గర నిలబడి ఉంటారు. అలేఖ్య నేను బావగారిని పిలుస్తాను అని తలుపు తడుతూ ఉంటుంది. అలేఖ్య వాయిస్లా ఉంది అని ఆదిత్య ఒక్కసారిగా షాక్ అవుతాడు. మరి ఇప్పుడైనా ఆదిత్య అలేఖ్యని చూస్తాడా? చూసి మళ్ళీ ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.